నా యొక్క ధన్యవాదాలు.
అందరికీ ఇక్కడ విచ్చేసిన గురువులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మాది రాజన్న సిరిసిల్ల, చిన్న గ్రామం గంభీరావుపేట. నేను ఈ అంటే పిఎస్ఎంకి, నా పేరు సునీత, రాజన్న సిరిసిల్ల, గంభీరావుపేట మండల్. నేను ధ్యానంలోకి ఎలా వచ్చాను అని అంటే,
సార్ సారీ, ఈమె మండల్ కన్వీనర్ ఓన్లీ 1 ఇయర్లోనే ఈసారి 30 మెంబర్స్ని తీసుకొని వచ్చింది. అక్కడ ఆల్రెడీ 150 మెంబర్స్ ధ్యానులు ఉన్నారు. ఓన్లీ 1 ఇయర్లోనే ఇంత పికప్ అయినాము. మండల్ కన్వీనర్ ఆమె.
సో ఏంటంటే నేను ధ్యానంలోకి ఎలా వచ్చానంటే పిఎంసి టీవీ ఛానల్ చూసి వచ్చాను. దాని తర్వాత అప్పుడే సార్ ఇంకా వెళ్ళిపోతున్న మూమెంట్ అది. ఇంకా సార్ వెళ్ళిపోయిండు కదా ఇక్కడ ఏముంటుంది అనుకున్నా. దాని తర్వాత అన్న పరిచయం అయ్యిండు, పాంప్లెంట్స్ పట్టుకొని మా ఊరికి వచ్చిండు అనమాట. సో మా ఊరికి వస్తే ఫస్ట్ డే ఎవరు రాలేరు. దాని తర్వాత ఒక మళ్ళీ నెలైన తర్వాత మళ్ళీ పాంప్లెంట్స్ పంచడం స్టార్ట్ చేసిండు. అయితే నేను కూడా వస్తా మీతోని అని చెప్పాను. సెకండ్ టైంలో కూడా పెద్దవాళ్ళకి ప్రచారం చేద్దాం అనుకున్నాము, కానీ అక్కడ పెద్దవాళ్ళు ఎవరు రాలేరు. 10 డేస్ ప్రోగ్రామ్ పెట్టినాము. ఆ 10 డేస్ ప్రోగ్రాంలో ఫస్ట్ డే 10 మెంబర్స్ అట్లా వచ్చేసి గత 10th day రోజు 100 మంది పిల్లలు వచ్చారు. కానీ ఆ పిల్లలకి ఏం బోధించాలో నాకు తెలియదు. తర్వాత నాకు ప్రకాష్ నంద సార్ పరిచయం అయ్యాడు. అతని వల్ల నేను శ్లోకాలు నేర్చుకొని చిన్నపిల్లలకి ప్రతి స్కూల్కి వెళ్ళి శ్లోకాలు చెప్పడము, మా ఇంట్లో శ్లోకాలు చెప్పడము. ప్రజెంట్ ఇప్పుడు లాస్ట్ టైం నేను ఒక్కదాన్ని వచ్చాను, ఈసారి ఒక 30 మందితో వచ్చాను మా గ్రామం నుంచి వెళ్ళి. ఇంకొకటి ఏంటంటే నేను ధ్యానం ద్వారా తెలుసుకుంది ఏంటంటే, ధ్యానం ద్వారా పొందినది ఏంటంటే, నాకు ఒకటే టైలర్ మిషన్ ఉండే, నేను కుట్టు మిషన్ కుడతాను. సో ఈ నేను ధ్యానం చేయడం వల్ల అనుకోకుండానే నేను ఇప్పుడు మా ఊర్లో ఒక పెద్ద టైలర్ని అయ్యాను. నా దగ్గర ఒక 20 మిషన్స్ ఉన్నాయి. అదే కాకుండా ఇంకొకటి ఏంటంటే నేను ఒక సంకల్పం పెట్టాను. నేను ఒక 160 స్క్వేర్ యార్డ్ ల్యాండ్ తీసుకున్నాను. కేవలం అది సంకల్పము ధ్యానం ద్వారానే చేశాను. సో ఆ ల్యాండ్లో నేను ఒక ఇల్లు, నా ఇల్లు మీద ఒక పిరమిడ్, ఆ పిరమిడ్లో భగవద్గీత బోధించాలని నా చిన్న ఆశ. ఈసారి 30 మందితో వచ్చాను, నెక్స్ట్ ఇయర్ ఒక 100 మందితో రావాలని అనుకుంటున్నాను. Thanks to all.
ఇంకెవరు జెంట్స్ ఎవరు మాట్లాడారు? సిరిసిల్ల వాళ్ళు.
ఒక్కరే.